ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగ గారి ఆశయాల కోసం కృషి చేస్తున్న తూర్పుగోదావరి జిల్లా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రాధారంగ మిత్రమండలి అధ్యక్షుడైనటువంటి వడ్డీ మురళి ముద్రగడ పద్మనాభం గారిపై దాడి చేసిన వ్యక్తులపై ఖండిస్తూ ఈరోజు రాష్ట్ర రాజకీయాల్లో నూతన చైతన్యాన్ని తీసుకురావాల్సిన బాధ్యత చాలా ఉంది. ఈరోజు ఆర్థికంగా వెనుకబడిన కాపు సామాజిక వర్గంలో చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈరోజు రాష్ట్రంలో ఉన్న అధికార పార్టీ కావచ్చు, అలాగే మా పవన్ కళ్యాణ్ గారు కాపు కమ్యూనిటీలో పుట్టిన పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, అందరికి కూడా మేము అభినందనలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక విచ్చలవిడితనం రాజకీయంగా ఏ విధంగా ఉందంటే ఓటమి గెలుపు అనేది ఒక గోదావరి ఎక్కువ వస్తే గెలుప, గోదావరి రాకపోతే ఓటమే అన్నట్టుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోవచ్చు, దానికి మాకు సంబంధం లేదు. కాపు సామాజిక వర్గం అరవై నుంచి ఎనభై లక్షల మంది పవన్ కళ్యాణ్ గారి పేరు చెప్పి అధికార పార్టీ అయిన ఉమ్మడి రాజకీయ పార్టీ చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ పార్టీకి సహకరించింది. దానివల్ల ఈరోజు కాపు నేస్తం లేదు. కాపు విద్యార్థులు పడే ఇబ్బంది మీరు తెలుసుకోవాల్సిందే కోరుతున్నాం. ఎందుకంటే పేరుకు కాపు కమ్యూనిటీలో పుట్టి ఉండొచ్చు, కానీ వ్యవసాయ కార్మికులు, వ్యవసాయ కూలీలు అలాగే చాలా మంది ఎక్కువ. అలాగే ముద్రగడ పద్మనాభం గారు కాపు సామాజిక వర్గం కోసం విపరీతమైన కృషి చేస్తున్న వ్యక్తి. అలాంటి వ్యక్తులు కూడా ఈరోజు భయం పెడుతున్నారంటే మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఈరోజు స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారిని ఆశయాల్ని చంపేసిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ. ఈరోజు మళ్ళా అదే విధంగా మళ్ళా ముద్రగడ పద్మనాభం గారి ఆశయాలను చంపేద్దామని గొడవ చేస్తున్నారా? ఈరోజు మీకు అధికారం ఇచ్చింది పక్కగా అరవై నుంచి తొంభై లక్షల మంది కాపు సామాజిక వర్గం మీరు ఓట్లు వేయడం వల్ల ఉమ్మడి కుటుంబ పార్టీ వచ్చింది. అదే ఒకసారి అర్థం చేసుకోండి. మాకు కాపు సామాజిక వర్గం కులం లేదు, మతం లేదు, కానీ ఐక్యత అనేది అన్నదమ్ముల్లో ఉండాలా. కానీ మీరు ముద్రగడ పద్మనాభం గారి మీద ఈరోజు యాక్సిడెంట్ చేయడం మాకు చాలా బాధాకరమైన విషయం. దయించి ఒకసారి నా పవన్ కళ్యాణ్ గారు కానీ, చిరంజీవి గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ అర్థం చేసుకోవాలని కోరుచున్నాం. క్లుప్తంగా చెప్పాలంటే రమణ రామస్వామి అనే వ్యక్తి చిరంజీవి బ్లడ్ బ్లడ్ గ్రూప్ పెట్టిన వ్యక్తి, మా కోస్తా కోనసీమ జిల్లాలో మడికిలో పుట్టిన వ్యక్తి. అమలాపురంలో నల్లా సూర్యచంద్రరావు గారు స్వర్గీయ వంగవీటి మోహన్ రావు గారి తర్వాత ఇక్కడ జక్కంపూడి రామ్మోహన్ రావు గారు, ముద్రా భద్రరావు గారు, నల్లా సూర్యచంద్రరావు గారు లాంటి పవిత్ర గోదావరి నది తీరం ఎక్కడి నుంచి అంటే రాజమండ్రి నుంచి అలాగా గన్నవరం, అమలాపురం, కోటిపల్లి నుంచి ప్రయాణిస్తుంది. ఇలాంటి ఊర్లో కాపులపై అరాచకం అనేది ఇదే ఫస్ట్ టైం. భారతదేశానికి స్వతంత్రం తెచ్చిన తర్వాత ఈరోజు ఈ అన్యాయాన్ని మేము ఖండిస్తున్నాం. రానున్న రోజుల్లో కాపుల్ని పక్కగట్టుకట్టు పక్కగట్టాలనుకుంటే ఏ రాజకీయ పార్టీకి మనుగడ ఉండదు. క్లుప్తంగా చెప్పాలంటే ఒకటే విషయం చెప్తున్నాం, పవన్ కళ్యాణ్ గారి వల్ల మీరు అధికారంలోకి వచ్చారు చంద్రబాబు నాయుడు గారు, అది క్లుప్తంగా గుర్తుపెట్టుకోండి. మాకు జగన్మోహన్ రెడ్డి గారు అన్న పర్సంటేజ్ ప్రకారం సంవత్సరానికి ఐదు కోట్ల రూపాయలు కూడా రిలీజ్ చేశారు. కాపీ యువత పవన్ కళ్యాణ్ గారు నెగ్గలేని ఆశతో ఓట్లు వేయడం వల్ల మీరు అధికారంలోకి వచ్చారు. అదొకటి మాత్రం క్లుప్తంగా గుర్తుంచుకోండి. మీ అబ్బాయిని ముఖ్యమంత్రి చేస్తారో లేకపోతే డిప్యూటీ మేయర్ చేస్తారో మాకు అనవసరం. మాకు కావాల్సింది కాపు సామాజిక వర్గానికి అన్యాయం జరిగితే రానున్న రోజుల్లో మీకు మీకు పుట్టగతంలో స్వర్గీయ వంగవీటి మోహన్ రంగా గారు ఎనభై తొమ్మిదిలో చనిపోయాక కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. అలాగే ఈరోజు కాపులకి అన్యాయం చేస్తే మళ్ళా మీరు అధికారంలో పోతారు. కానీ ఒక విషయం చెప్తాం, కాపు సమాజ వర్గం చెందిన నలభై ఐదు సంవత్సరాలకి మించిన మహిళలకి కాపు నేస్తం అనేది ఇవ్వాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ఈ రోజు విద్యార్థుల పరిస్థితి బాగోలేదు. మా కాపు సామాజిక వర్గంతో పాటు అన్ని సామాజిక వర్గాల వారు కూడా మీరు అమ్మఒడి వేసి విద్యార్థుల భవిష్యత్తును పునాది కోరి ప్రార్థిస్తున్నాం. ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లా రాధా రంగా మిత్రమండలి అధ్యక్షుడిగా నా పేరు వడ్డీ మురళి తెలియజేస్తున్నాం. జోహార్ వంగవీటి మోహన్ రంగా.